లక్ష్మీమాత అనుకుంది, ఏనాడైనా నాకు చెప్పి పోయేవాడు కదా, ఎందుకు నాకు చెప్పకుండా పోతున్నాడు అని సందేహం కలిగి లోపల అనుకుంది. తను వేంచేయు పదము పేర్కొనడు అనాథ స్త్రీ జనాలాపముల్ వినను మృత్యులు మృత్యులించెరు ఖలుల్ వేద ప్రపంచంబులన్ ధనుజానీకము దేవతా నగరిపై దండెత్తెను భక్తులగని చక్రాయుధుడేడి చూపుడని ధిక్కారించిరో దుర్జనుల్. దుర్జనులు కొంతమంది అసురులంతా కూడా వెళ్ళి అమరావతిని ఇంద్రలోకాన్ని ఆక్రమించినారో ఏమో గదా, పతివ్రత మహాతల్లులను అసురులు బంధించి బాధ పెట్టుతున్నారో ఏమో, పరమభక్తులను చెట్లకేసి కట్టేసి కొట్టి నీ శ్రీహరి దేవుడు ఎక్కడున్నాడో ఉన్నాడా నిరూపించని కొట్టుచుండగా భక్తులకు నిదర్శనముగా చూయించడ నిమిత్తమై వెళుతున్నాడో ఏమో, లేక వేదాలను ఆనాడు సోమా సోమకాసురుడు దొంగిలించినట్టుగా వేదాలను అపహరించినారో ఏమో, వేదాలను రక్షించట నిమిత్తమే పతివ్రత మహాతల్లులను కాపాడుట నిమిత్తమే భక్తులకు భగవంతుడు ఉన్నాడని ఆపదల నుండి గట్టెక్కించి అసురులకు నిదర్శనము చూయించట నిమిత్తమై స్పీడుగా వెళుతున్నాడు ఏమో అని లోలోన అనుకుంటుంది లక్ష్మీమాత ఆ శ్రీహరి అమ్మడి వెళ్ళుతూ. అయినా ఒకసారి అడుగుదాము, ఏమి తప్ప పతిదేవుడు కదా ఎక్కడికి వెళ్తున్నారని ముందుకు వెళ్ళిపోయి చూసింది. ఆమె ముఖం చూడలేదు, అక్కడ భక్తుని పైన ఉంది దృష్టి. అడిగేదనని కడువడిజను అడిగినదను మగుడనుడవడి నడియుడుగున్ అడిగేదనని కడువడిజను అడిగినదను మగుడనుడువ నడిడనయుడుగున్ వెడవెడ అడుగులు తడబడ నడుగిడదు నడుగిడదు నడుగిదడు నడుగిడదు జడుమ నడుగిడు నెడలన్. ఒక్కసారి లక్ష్మీమాత వెళ్ళి ఆ శ్రీహరి ముఖం ఇలా చూసింది, ముఖం చూడలేదు, అడిగినా లాభం లేదు. ఇప్పుడు అడిగేదనన్ను కడువడిజను అడిగినదను మగుడనుడు అడిడడయుడుగున్ వెడవెడ అడుగులు తడబడ నడుగిడదు నడుగిడదు జడుమ నడుగిడు నెడలన్. ముందుకు వెళ్తుంది, అడగాలనుకుంది, అడగలేదు, వెనకకొస్తుంది. ఏమిటి ఇది ఆశ్చర్యంగా ఉన్నది, అద్భుతంగా ఉన్నది, ఏదో ఆ శుభకార్యార్థమై వెళుతున్నాడు, పతిదేవునికి ఎదురు పలుకొద్దులే అనుకోని వెళుతూ ఉన్నది. అట్టి సమయంలో లక్ష్మీమాత ఆకాశ వీధిలో శ్రీహరి అమ్మడి వెళ్ళుచుండగా నిటలాలకము లంట నివురు జుంజుంబని ముఖ సరోజమునండ మొరసుదేంట్లు అలలు చోపగ చిల్క లల్ల లల్లన జేరి యోష్ట బింబద్యుతులొడయనురుకు సుఖములు దేల జుక్షుర్మీనములకు మందాకిని పాఠీన లోకమసుగు మీన పంక్తును దాటమైదీగతోరాయ శంపాలలను మెంట సెరగుగట్టు శంపలను జయంప చక్రవాకంబులు కుచయుగంబులు చూచి కవ్రు చూపు మెలితం పిరిది నీలమేఘము వెనుక మెరుగు తీగయువోలె జలద వర్ణును వెనుక జనుడు అప్పుడు. ఆ లక్ష్మీమాత ఆకాశ వీధిలో వెళ్ళుచుండగా ఆమె వర్ణన వర్ణించినాడు. లక్ష్మీదేవి ఎంత కష్టపడింది అంటే లక్ష్మీమాత ఇక్కడ వేదవ్యాస మహర్షుల వారు వర్ణించినారు. అక్కడ శ్రమ పడినటువంటి వర్ణన అంతవరకే. ఆ లక్ష్మీమాత కురులు నల్లగా ఉన్నాయని, ఆ సుగంధ ద్రవ్యములు వెదజల్లుతున్నాయని, ఆమె ముఖ పద్మములో నుంచి పొంగుతూ వచ్చుచున్నటువంటి చెమట బిందువులు ఆ అమ్మ ముఖము పద్మంలాగా ఉన్నదని, తెల్లటి పద్మము ఎలా ఉన్నదో జగన్మాత లోకాలకు తల్లి కదా, ఆ అమ్మ ముఖము పద్మంగా ఉన్నప్పుడు పద్మంలో ఉన్నటువంటి మధును గ్రోలాలని తుమ్మెదలు వస్తాయి కదా, లోపల మధును గ్రోవాలు గ్రోలాలని పద్మంలో ఉన్నటువంటి మధును గ్రోలాలను తుమ్మెదలు వస్తుంటాయి. ఆకాశ వీధిలో పోతుండగా ఈ ఆకాశంలో ఒక పద్మం ఉన్నది, మధు పద్మం లోపట ఉంటుంది కదా, పద్మం పైన పొంగుతూ ఉన్నది అంటే అక్కడ అలసట కలిగినప్పుడు అమ్మ ముఖంలో చెమట బిందువులు వచ్చినాయట. ఆ ఎక్కడనో సరస్సులో ఉన్న పద్మం లోపటున్న మధును గ్రోలవలసిన కర్మ మనకేం వచ్చింది? ఈ ఆకాశంలో పద్మం ఉన్నది, ఆ పద్మము పైన పొంగుతూ ఉంది అమృతము, ఇక్కడ తాగుదాం పదా అని చెప్పి ఆ మొత్తము తొమ్మిదలన్నీ ఒకేసారి ముఖం పైన పడ్డాయట. లక్ష్మీమాత దాంట్లో తొ తొలగించింది చేతితో. ఒక చేత శ్రీహరి చీర చెరువును కట్టుకొని పోతుండగా ఒక చేత పట్టుకుంది అమ్మ గట్టిగా పట్టుకొని ఒక చేత దాంట్లో తరిమేసింది. నిటలాలకములంట నివురు జుంజుంబని ముఖ సరోజమునండ మొరసుదేంట్లు అలలు చోపగ చిల్క లల్ల లల్లన చేరి యోష్ట బింబద్యతులడయనురుకు. లక్ష్మీమాత ముఖపద్మము నుండి ఆమె అమ్మ పెదవులు ఈయన ఈనాడు ఏదేదో పూసుకుంటున్నారు అంటారు.
ఎర్రగా ఉండాలని. ఆమె సహజంగా జగన్మాత పెదవులు దొండ పండ్లలాగా ఎర్రగా ఉన్నాయి. ఆకాశ వీధుల చిలుకలు దొండ పండ్లు తిన్ దొండ పండ్లు అంటే చిలుకలకు చాలా పరమ ప్రాణము. ఆ దొండ పండ్లు తినాలని పోతున్నాయి ఆకాశ వీధిలో. ఇక్కడేమి ఎక్కడనో పోవాల్సిన అవసరం ఏముంది, ఇక్కడ పండ్లు ఉన్నాయి కదా తిందాం పదా అని చెప్పి లక్ష్మీమాత యొక్క పెదవులు చూసి దొండ పండ్లని భ్రమించి ఒక్కసారి ముఖం పైన పడిపోయినాయి. లక్ష్మీమాత ఈ పిచ్చి పక్షులు ఇవి నా పెదవులు చూసి దొండ పండ్లు అనుకున్నాయని చెప్పి చేతితో తరిమేసింది. అందు యోష్ట బింబద్యుతులడయురుకు సుఖములు దోల జుక్షుర్మీనమునకు మందాకిని పాఠీన లోకమసగు. అమ్మ వెళ్ళుచుండగా ఆకాశ మార్గంలో వెళుతున్నప్పుడు అమ్మ కన్నులు చే మీనాక్షి అంటారు, ఆ కన్నులు చేపల మాదిరిగా ఉన్నాయి. ఆకాశగంగలో వియద్గంగా సువర్ణాసుర దీర్ఘిక ఆకాశగంగలో వెయ్యి కూరల చేపలు, పెద్ద పెద్ద చేపలు చిన్న చేపలు తింటాయి, దాంట్లో సహజ ధర్మము. అందుకోసమే ఆ వెయ్యి కూరల చేపలు ఆకాశగంగలో ఉండి చూసి ఏమి రెండు చేపలు ఆకాశంలో తిరు ఉన్నాయి, అవి తిందాం పద అని చెప్పి వెయ్యి కూరల చేపలు గుంపులు గుంపుగా అమ్మ కండను ఆ చేపలనుకొని మింగాలని దూకినాయి అమ్మ ముఖం పైన. ఒక్కసారి ఈ పిచ్చి చేపలు అనుకొని చేయితో తరిమేసింది. మెయిన్ అక్కడ ఎప్పుడు తరిమేసిందో ఆ నీల మేఘము, నీల శ్రీహరి ఎలా ఉన్నాడు, నీలమేఘ స్వరూపుడు, నీలమేఘ ఛాయ. ఒక వర్షము నల్లటి మేఘం వచ్చి వర్షము కురిపించే సమయంలో మేఘము ఎలా ఉన్నదో ఆ మేఘము ఆ వర్షము కురిపి కురిపించుతుండగా తక్ తక్ తలక్ తలక్ అని మెరుపులు ఎలా వస్తుంటాయో ఆ నీలమేఘము ఆ ముందు వెళ్తుండగా లక్ష్మీమాత వెనకపోతుంటే ఆకాశంలో తలక తలకని మెరుపులాగా అవుపడ్డాయి. ఈ మెరుపు దేవతలందరూ అనుకున్నారు, మనమే మెరుపు దేవతలు, ఇంకో ఎవరో మెరుపు దేవతలు వచ్చినారు, పదండి యుద్ధానికని చెప్పి మెరుపు దేవతలన్నీ కూడా లక్ష్మీమాత పైన పడిపోయినారు. ఆ మెరుపులు అనుకున్నారు. ఆమె కాంతి దిగాంతరముల వరకు తలక తలకనే మెరుస్తుంది. మేము మెరుపు దేవతలుండగా వేరే మెరుపు దేవతలు ఉన్నారు, పదా జయించుదాము తరిమేతామని వచ్చినారు. పడిపోయే సమయంలో ఆ చేతి యొక్క అలా చేతులతో అలా అని తరిమేసింది మెరుపు దేవతలను. ఆ జలదవర్ణుని వెనుక నీలమేఘము వెనుక మెరుపు తీగ యువోలే జలదవర్ణుని వెనుక జనుడు అప్పుడు ఆకాశ వీధిలో వెళుతూ ఉన్నారు. అలా వెళుతూ ఉన్నప్పుడు కొంతమంది మహర్షులు శ్రీహరిని దర్శనం చేసుకోవాలని వైకుంఠానికి పోయే సమయంలో వైకుంఠంలో శ్రీహరి లేడు, భక్తుని రక్షించటానికై ఇక్కడికి వస్తున్నాడని చెప్పిన జ్ఞాన యోగాగ్ని దగ్ధకర్మలు భగవంతుని గురించి భక్తులు తెలుసుకుంటారు. ఆ యోగీశ్వరులను ముందు తెలుసుకొని ఆ వైకుంఠానికి ఎందుకులే ఇక్కడికే వస్తున్నాడని ఆ గజరాజు మరో మొసలున్న సరస్సు దగ్గర మహర్షులు ఉండిపోయినారు. కొంతమంది ఆకాశ వీధిలో దర్శనం చేసుకోవాలని ఉన్నారు. అది ఒక్కరొక్కరు చెప్పుకుంటూ దేవతలు కూడా తెలిసిపోయింది, అది అందరికి తెలిసిపోయినారు, అందరు కూడా అక్కడికి వచ్చేసినారు. ఒక ఒక నాయకుడు వస్తున్నారంటే అందరూ ముందుగా వచ్చి ఉన్నట్టుగా ఆ దేవదేవుడైన శ్రీహరి వస్తుండగా ముందే తెలుసుకొని ఆకాశ వీధిలో చాలామంది చేరినారు, గుంపులు గుంపులుగా ఉన్నారు. చనుదెంచన్ గనుడల్లవాడి హరి పంజము గంటెరే లక్ష్మీ శంఖని నాదం బల్లదే చక్రమల్లదే భుజంగ ధ్వంసియున్వాడే క్రందన నేతెంచ నటంచు వేల్పులు నమో నారాయణాయేతి నిస్వనులై మక్కిరి మెంటన్ దురవస్థ వక్రికిన్ చక్రికిన్. ఆ ఆ దురాస్థలో ఉన్న గజేంద్రు యొక్క మొరను ఆలకించి శ్రీహరి వస్తున్నాడు. చనుదెంచన్ గనుడల్లవాడి హరి, అగో శ్రీహరి వస్తున్నాడు చూసినారా? మీరు చేతులు వ్రేలు పెట్టుకొని దేవతా సమూహము మహర్షి మండలమంతా అగో శ్రీహరి వస్తున్నాడు, అగో పక్కలో లక్ష్మీమాత ఉన్నది, లక్ష్మీ జగజ్జనైన లక్ష్మీమాత పక్కలో వస్తుంది, మీకు అవుపడ్డారా? చూసినారా చూసినారా? అదిగో పక్కలోనే గరుత్మంతుడు వస్తున్నాడు, అగో శంఖము, అదిగో చక్రము, అగో నారదాది మహర్షులు, అగో విశ్వక్షేణుడు వస్తున్నాడు, అగో గద, అగో ధనస్సు, మీరు చూసినారా అని ఒక్కరొక్కరు వ్రేళ్ళు పెట్టుకొని చనుదెంచన్ గనుడల్లవాడి హరి పంజము గంటిరే లక్ష్మీన్ శంఖము నాదంబల్లదే చక్రమల్లదే. శంఖము తనంతట తాను మ్రోగుతుంది. అప్పుడు చక్రము తనంతట తానా తన దివ్య మహాకిరణలతో తిరుగుతూ తన తేజోపుంజముల ద్వారా భూమండలమంతా నింపుతూ శ్రీహరి ఎప్పుడైనా శ్రీహరి అరసు అసురుల యొక్క శరచ్ఛేదన చేయమని వెళ్ళినప్పుడు ఆలస్యము చేసినానో ఏమో, శ్రీహరి నీ చేతులు యందు ధరించి శ్రీహరి నన్ను క్షమించు తండ్రి, నన్ను ధరించని చక్రం వచ్చింది. ఆ చక్రం ముఖము చూడలేదు, ధరించలేదు. శ్రీహరి భక్తుని పైన మనసు ఉన్నది. శంఖం వచ్చింది నీ చేతిలో ధరించమని అక్కడ చూడలేదు. ఎప్పుడైనా ఆ విజయభేరి మ్రోగించినప్పుడు సరిగా మ్రోగలేదేమో, నన్ను అంతకనే ధరించలేదని ఏడుస్తూ గట్టిగా మ్రోగినాడు. గట్టిగా మ్రోగితే ఏమన్నా పట్టుకుంటాడో ఏమని ఆశతో వినిపించుకోలేదు. గరుత్మంతుడు పక్కలో వచ్చినాడు. స్వామి కూర్చో కూర్చో అంటే అక్కడ కూడా చూడలేదు, నేరుగా వెళ్ళినాడు. సమయం లేదు పద్యాలు చెప్పటానికి, కొంచెం చెప్పి ముగిస్తాను. ఎందుకంటే శంఖము యొక్క చక్రము యొక్క పద్యాలు చాలా అమోఘంగా ఉంటాయి. మరి సమయం ఉండలేదు కావున దూర ప్రాంతాలకు పోయే వాళ్ళు ఉంటారని సంగ్రహంగా చెప్పి నేను ముగిస్తాను. తొందరపడకుండా ఓపికతో వినండి. అప్పుడు గజేంద్రుణ్ణి రక్షించట నిమిత్తమే వెళ్ళినప్పుడు సుదర్శన చక్రాన్ని వదిలినాడు. ఆ శరచ్ఛేదన జరిగింది. అతి వేగంతో, ఎందుకంటే ముందు ముందుగానే పరితపిస్తున్నాడు, చేతులు ఎందు ధరించు ధరించు ధరించని వేడుకున్నాడు. కావున చేతులు ఎందు ధరించినాడు. మొసలి యొక్క శరచ్ఛేదన చేయిపో అన్నాడు. నేరుగా వెళ్ళినాడు. శరచ్ఛేదన జరిగింది. ఆ శంఖాన్ని పూరించినాడు. దుందుబులు మ్రోగినాయి. సమస్త దేవతలు వర్ష పూలవాన కురిపించినారు. దేవతా స్త్రీలు నాట్యం ఆడినారు. దిక్కులు యందు దేవ దిక్కులు యందు జయ ధ్వానాలు నిండిపోయినాయి. ఆకాశగంగా సముద్రుడు పొంగుతూ ఆకాశగంగను ఆ సముద్రము పొంగి ఆకాశగంగను ఒక కుమారు ఒక కూతురు లేకలేక పుట్టిన కూతురు పుట్టితే తండ్రి ఎగిరేస్తూ ఆనందంగా ముద్దు పెట్టుకున్నట్టుగా సముద్రుడు పొంగుతూ తరంగ చుంబిత నభో గంగా ముఖాంభోజమై ఆనందాకాశ గంగాన్ని ముద్దు పెట్టుకున్నట్టుగా తండ్రి కూతుర్ను ముద్దు పెట్టుకున్నట్టు ఆనంద పారవశ్యంలో ఆకాశగంగను ముద్దు పెట్టుకున్నాడా నా పారవశ్యంలో గంతులేసినాడు. సమస్త దేవతలు నృత్యం చేసినారు ఆనంద పారవశ్యంలో. ఆ ఊహుడనే అవ ఓ ఓ పరీక్షిత్తు మహారాజా, దేవలుడు పెట్టినటువంటి శాపవశాత్తుగా గరే ఆ మొస మొసలి వెంటనే ఊహుడనే గంధర్వ రూపమును ధరించి ఆరికి మొక్కినాడు. గీతములు పాడినారు. వాళ్ళందరూ వచ్చేసినారు. గంధర్వులంతా కూడా మొక్కినాడు, ఆశీర్వాదాన్ని పొందినాడు. అప్పుడు శ్రీహరి వెంటనే ఆశీర్వదించినాడు. ఇక ఎప్పుడైనా భక్తులను బాధ పెట్టొద్దుగా, ఎందుకంటే గంధర్వ ఆ దేవుడైన మహర్షిని నువ్వు బాధించినందువలే కదా నీకు ఈ బంధం ఏర్పడింది, ఇక్కడ నుంచి మహర్షుల చెంతకు పోవద్దు అని హెచ్చరిక చేసినాడు ఆ గంధర్వునికి.
వెళ్ళను స్వామి, నీ భక్తుల దగ్గరికి పోనని మొరపెట్టుకున్నాడు. పాఠాలు పాడినాడు, గీతములు పాడి వెళ్ళిపోయినాడు. శ్రీహరికర సంస్పర్శను దేహము దాహంబు మాని ధృతికర్ణి సందోహము దానును గజపతి మోహన ఘీంకార శబ్దములతో నొప్పెన్. ఎప్పుడైతే ఆ శ్రీహరి ఆనంద పారవశ్యంలో ఆ పొడగైన చేతులు చాచి గజేంద్రుని లాగి నువ్వురినాడు, నాన్న బాధపడకు, నేను ఉన్నాను కదా, నువ్వు పరితపించకు, ఏదో కొంచెం ఆలస్యమైందిలే, నువ్వు బాధపడకని నివురుతూ ముద్దు పెట్టుకుంటూ ఆనంద పారవశ్యంలో దువ్వినాడు. అక్కడ ఆ నారీజనమంతా ఉన్నారు. మకరితోడబోడు మాతంగ విభుని ఒక్కరిని విడచిపోవ కాలురాక కోరుచూచుచుండె కుంజరీ యూతంబు మగలు తగలుగారి మగవలకును. అక్కడ పతి ధర్మము సతిని, సతి ధర్మమును పతిని అనుసరించే ధర్మము. ఆయన యుద్ధము చేయుచుండగా వెళ్ళిపోలేదు. నా పతిదేవుడు విజయాన్ని పొందాలని కాంక్షిస్తూ ఆ వారలు కూడా ఆహార పానీయములు మానేసి పతిదేవుడు నీరు త్రాగలేదు, అన్నము తినలేదు, వాళ్ళు కూడా నీరసించి ఉండిపోయినారు. ఆ శ్రీహరి ఎప్పుడు గజేంద్రుని నెమిరినాడో ఆ ముక్తిని ప్రసాదించు అభయమును, భక్తులకు ముక్తిని ప్రసాదించే హస్తము, భక్తులకు అభయమిచ్చే హస్తమును అలా త్రిప్పినాడు, ఆశీర్వదించినాడు. తన హస్తము నుండి తేజోపుంజములు ఊడంగా వెళ్ళినాయి, అంతటా ప్రసరింపచేసినాడు. ఆ గజేంద్రుని నీరసం పోయింది. ఆ నారీజనమంతా కరిరాజును భార్యలకు నీరసం వెళ్ళిపోయింది, ఉత్సాహం వచ్చేసింది. ఆ మకరి కొరికినట్టినటువంటి గాయములు దెబ్బలు పోయి పూర్వము గజేంద్రుడు ఏ ఉత్సాహంతో ఉన్నాడో దెబ్బలు మానిపోయినాయి. ఉత్సాహంతో కరిరాజు తన నారీజనమంతా గూడంగా ఆడుతూ పాడుతూ ఆనంద పారవశ్యంలో నృత్యము చేస్తున్నారు. ఆ సరస్వతీరము త్రికూట పర్వతము పైన నృత్యగానాలు చేస్తున్నారు. ఆనంద పారవశ్యంలో మునిగిపోయింది ఆ పర్వతమంతా కూడంగా. ఆ పక్కలో లక్ష్మీమాత ఉన్నది. సహస్రబాహు సహస్ర శీర్ష, భగవంతుడికి ఎన్నో చేతులు ఎన్నో శిరస్సులు. అయితే శ్రీహరికి నాలుగు చేతులు ఉన్నాయి. కావున.